Audio Jungle.
పుష్పాక్షతాం. ఓం అగ్నిరీతివస్తం వాయురీతివస్తం జలమీతివస్తం స్థలమీతివస్తం వామోదస్తం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రాబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రీగం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తేషాం హృది స్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. తేషామిందీవరస్యామహృదయస్వజనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే యామి.
మూడుచింతలపల్లి మున్సిపాలిటీలో మొట్టమొదటగా ఇందిరమ్మ ఇల్లు మా నియోజకవర్గంలోనే మొట్టమొదటగా కట్టడం జరిగింది. అమరేందర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మరి ఎన్నో ఏళ్లుగా ఒక పేదతనం అనుభవిస్తూ ఇల్లు లేక బాధపడుతున్నటువంటి అమరేందర్కు ఇందిరమ్మ ఇల్లు ద్వారా ఒక గూడును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చదువుకోవడానికి పిల్లలకు స్కూళ్ళు. మరి ఈ విధంగా చెప్తూ పోతే కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు అండగా ఉండేటువంటి పార్టీ. గత 10 సంవత్సరాల క్రితం, దాదాపు 12 సంవత్సరాలు అవుతుంది, 10 సంవత్సరాలు ప్రభుత్వాన్ని ఏలినటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి ఏ ఒక్కరికి కూడా ఏ గ్రామంలో కూడా ఒక ఇల్లు ఇవ్వలే. కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే మరి ఎంత ప్రాబ్లంలలో ఉన్నా, ఇబ్బందులలో ఉన్నా, మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మంత్రివర్గం అంతా కూడా ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక్కొక్క ఇంటికి 5 లక్షలు అనేది చాలా పెద్ద మొత్తం. మరి 5 లక్షలు ఇచ్చి ప్రతి ఒక్క లబ్ధిదారునికి చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా అందరికీ ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యత మేమందరం కూడా తీసుకున్నాం. మరి మా మంత్రివర్గం, మా ముఖ్యమంత్రి గారు అందరికీ ఇల్లు ఇచ్చి గుండెల్లో నిలిచిపోతారని, ఇందిరమ్మ అంటేనే అందరి గుండెల్లో ఉండేటువంటి వ్యక్తి కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో ఇంకా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేపడతామని సందర్భంగా తెలియజేస్తాం.
రేవంత్ అన్న 5 lakhs amount మాకు ఫ్రీ ఇవ్వడానికి చాలా సంతోషంగా ఉంది. మేము దానివల్ల ఒక గూడు అనేది మాకు రావడం కూడా సంతోషంగా ఉంది. రేవంత్ అన్నకు మాత్రము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై కాంగ్రెస్.